ప్రజలకు మరింత చేరువ అయ్యేలా పోలీసు విధులు ఉండాలని విజిబుల్ పోలీసింగ్పై ప్రత్యేక దృష్టి సారిస్తూ విలేజ్ పోలీసు అధికారులు విధిగా గ్రామాల్లో పర్యటించాలని, గ్రామాలలో సీసీ కెమెరాల ఏర్పాటుకు కృషి చేయాలి జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ సూచించారు. రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ వార్షిక తనిఖీల్లో భాగంగా ముస్తాబాద్ పోలీస్ స్టేషన్ను జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ తనిఖీ చేసి పోలీస్ స్టేషన్ పరిసరాలు, ఇక అమలు తీరు, రికార్డు యాపు, రైటర్ రూమ్ తదితర అన్ని విభాగాలను తిరిగి క్షుణ్ణంగా పరిశీలించారు. పెండింగ్లో ఉన్న కేసులపై రివ్యూ చేసి పెండింగ్ కేసుల సంఖ్య తగ్గించడానికి పలు సూచనలు చేసి పోలీస్ స్టేషన్ల పరిధిలోని కేసుల నమోదు, శాంతి భద్రతల పరిరక్షణకు సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎస్పీ అఖిల్ మహాజన్ మాట్లాడుతూ ప్రజా సమస్యలపైన వెంటనే స్పందిస్తూ బాధితులకు సత్వర న్యాయం జరిగే విధంగా భరోసా కల్పించే విధంగా విధులు నిర్వర్తించాలని, పోలీస్ స్టేషన్ పరిధిలోని గ్రామాల్లో విజిబుల్ పోలీసింగ్పై ప్రత్యేక దృష్టి చూపుతూ విలేజ్ పోలీస్ అధికారులు గ్రామాలను తరచూ సందర్శించాలన్నారు. పాత నేరస్తులపై నిఘా ఉంచాలని, నేరాలు ఎక్కువగా జరిగే ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు.
ఇన్స్పెక్షన్ అంటే మన పోలీస్లో రెగ్యులర్ ఒక సంవత్సరంలో ఒక ప్రొసీజర్. ఈరోజు వచ్చి పోలీస్ స్టేషన్లో వచ్చి స్టాఫ్తో మాట్లాడి వాళ్ళ గ్రీవియన్స్, అది కాకుండా పెండింగ్ ఫైల్స్ చూడడం, అండర్ ఇన్వెస్టిగేషన్ కేసెస్ అన్ని కేసెస్ చూడడం, ఎక్కడైనా అరెస్ట్ కాలేదు ఆ ఇన్స్ట్రక్షన్స్, లేకపోతే ఎస్ఐకి ఎక్కడైనా డౌట్ ఉంటే ఇన్వెస్టిగేషన్ ఎక్కడ పోవాలి, ఎట్లా స్టార్ట్ కావాలి, మిగిలిన పోలీస్ స్టేషన్ రికార్డ్స్ ఉంటుంది, హిస్టరీ షీట్స్, రౌడీ షీట్స్ అన్నీ వెరిఫై చేస్తాము. అది ఈరోజు అదే చేశాము మనం. సో ఈ పోలీస్ స్టేషన్ మంచిగా నడుస్తుంది, జనాలు కూడా ఇక్కడ చాలా మంచిగా ఉన్నారు. అందరితో అదే మనవి. ఇప్పుడు మనం ఇంకా ముందు పోవాలి అంటే మనం డ్రగ్స్ ఫ్రీ ఉండాలి ఫస్ట్. దానికోసం ఈ ప్రెస్ మాధ్యమంతో, ప్రెస్ మిత్రులతో అందరు డ్రగ్స్తో మనం దూరం ఉంటే మనం ఒక ప్లెజ్ తీసుకోవాలి. ఆ చిన్న పిల్లలు వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ పిల్లలకి గైడ్ చేయడం, ఎవరైనా తాగుతున్నారు కూడా మన లోకల్ పోలీస్కి వచ్చి చెప్పండి.